నిన్నటి రోజున 39వ డివిజన్ పార్వతమ్మ కాలనీలో లక్ష్మీ నరసింహ అనే ఈమె కమ్మమ్మ అనే ఆమె దాదాపు 65 సంవత్సరాలు ఉన్నాయి. ఆయన గడప గడపలో భాగంగా ఎమ్మెల్యే గారు వాళ్ళ అనుచర బృందము గడప గడపకి వచ్చినప్పుడు, అయ్యా ఇక్కడ 5 సంవత్సరాలమంటే మేము రోడ్లు, కాలువలు, వాటర్ ఇవ్వమని చెప్పి కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, మీ దగ్గరికి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాము. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని తానందనా అని చెప్పి ఇప్పుడు మా దగ్గరికి వస్తున్నారు. మరి నువ్వు ఇన్ని రోజులు మాకు కనీసం నీళ్లు కూడా ఎందుకు ఇవ్వలేకపోయినావు అని చెప్పి ఈమె ప్రశ్నించడం జరిగింది. ఆ ప్రశ్నకి ఆయన కోపోద్రికుడై, వాళ్ళ అనుచర బృందమంతా కోపోద్రికులై దాదాపు 65 సంవత్సరాలు ఉండే ఒక మహిళ అని చూడకుండా ఆమె మీద విచక్షణారహితంగా దాడి చేసి ఆమె ఇంట్లో తలుపులు వేసుకొని లోపల ఉన్నా కూడా ఆ తలుపులు కూడా కాళ్లతో తన్నడం జరిగింది. ఎదురింటిలో ఉన్నటువంటి ఒక సీసీ కెమెరాలో ఈ విషయమంతా రికార్డు అయ్యింది కనుక వీళ్ళు ఇప్పుడు రాజీ కాండ్ అని చెప్పి ఈమె దగ్గరకు వచ్చి చేతులు పట్టుకుంటున్నారు. అదే రికార్డు లేకపోకుంటే ఈరోజు ఈమెకి వేరే పార్టీలతో సంబంధాలు ఉన్నాయి, ఇంకొక రకంగా సంబంధాలు ఉన్నాయని చెప్పి ఈమె మీదే తప్పుడు కేసులు పెట్టేది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈరోజు అనంతపురం ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి అన్న గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తరపున నగర అధ్యక్షురాలు విజయశ్రీ గారి తరపున ఈమెను వచ్చి పరామర్శించడం జరిగింది. ఈమె కోసం మేము ఎంతవరకైనా వెళ్తాము. చట్టపరంగా కేసులు కావచ్చు, కోర్టులో కావచ్చు, ఈమె గురించి మేము మద్దతుగా నిలబడతాము. ఇంకా 60 రోజుల్లో మా పార్టీ అధికారంలోకి రాబోతున్నది. ఈ పార్వతమ్మ కాలనీకి ఖచ్చితంగా మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి అన్న గారు ఎమ్మెల్యే అయిన వెంటనే ఇక్కడ డ్రైనేజీ కానీ, వాటర్ కానీ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.